ఐ పోలవరం మండలం కొమరగిరి గ్రామంలో సుమారు 85 మంది తెలుగుదేశం జనసేన పార్టీలను వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఐ పోలవరం మండలం కొమరగిరి గ్రామంలో సుమారు 85 మంది తెలుగుదేశం జనసేన పార్టీలను వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీధి వంశీ పవన్, వీధి విజయ్, వీధి సురేష్, కుమ్మరి స్వామి, చక్రధర్ వడ్డీ జగదీష్ ఆధ్వర్యంలో సుమారు 85 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో MLC Bommi Israel, ZPTC Mudunuri Satish Raju, YSR Congress party మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతి రాజు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏలూరు ఆదినారాయణ, సకిలే శ్రీను, వీధి శేఖర్ బాబు, వీధి ప్రభుదాస్, గ్రామ కమిటీ కన్వీనర్ తోట వెంకటేశ్వరరావు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ సుమారు 100 మంది పైన ఇవాళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచిని గుర్తించి ఇవాళ మీరు అందరూ ముందుకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండడానికి మీరు అందరూ కూడా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ, ఎందుకనంటే ఎన్నో ప్రభుత్వాలను చూసుంటారు మీరు. ఇప్పటి వరకు మన రాష్ట్రం వచ్చిన తర్వాత అనేక మంది ప్రభుత్వాలను చూసుంటారు, అనేక మంది ముఖ్యమంత్రులను చూసుంటారు. ఇవాళ పేదల పక్షాన నిలబడి పేదలకు మంచి చేస్తూ